Jogulamba Mahadevi రౌద్రవీక్షణలోచన ఆలంపూరి స్థిత మాత సర్వార్థఫలసిద్ధిద.
తెలంగాణలో ఉన్న ఏకైక శక్తిపీఠం ఈ జోగులాంబ. అలాగే భారతదేశంలో ఉన్న పద్దెనిమిది శక్తిపీఠాలలో ఇది ఐదవది. జోగులాంబ అమ్మవారు మహాకాళి స్వరూపం. ఈమె శవంపై కూర్చొని ఉండడం ఈ ప్రపంచపు మాయల్ని అధిగమించడాన్ని సూచిస్తుంది. ఉగ్ర రూపంలో ఉండే ఈ అమ్మవారి ఆభరణాలు బల్లి, తేలు, గుడ్లగూబ మరియు కపాలం. ఈ ఆలయం చెడు శక్తుల్ని తరిమివేయగల శక్తికి కేంద్రంగా ఉంది. ఈ అమ్మవారు ఒక తల్లిలా ఎంత ఉగ్రంగా ఉంటుందో అంతే ప్రేమగా కూడా ఉంటుంది. మన ఎదుగుదలలో ఉండే నరఘోష నివారణకు ఉన్న ఏకైక అమ్మవారు జోగులాంబ. సంవత్సరం మొత్తం అలంకరణతో కనిపించే అమ్మవారు ఒక వసంత పంచమి రోజు మాత్రమే మనకు నిజరూప దర్శనం చేసుకునే అదృష్టాన్ని ఇస్తుంది. జనవరి ముప్పై నుంచి ఫిబ్రవరి మూడు వరకు అమ్మవారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ ఉత్సవాలు పావమాన హోమాలతో, వేయి కలశాల అభిషేకంతో ఎంతో అద్భుతంగా జరుగుతాయి. ఈ ఆలయాన్ని చేరుకోవటం చాలా సులభం. హైదరాబాద్కి కేవలం రెండు వందల కిలోమీటర్లు మరియు కర్నూలుకి ఇరవై ఏడు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. మరియు ఆలంపూర్ రైల్వే స్టేషన్ కూడా ఉంది మనకి దగ్గర.